మేము ఒక యూనిట్ పెట్టాం. ఆ యొక్క ఈ జాబ్ మేళాల కోసం కంపెనీలకు తిరగటానికి రామ్ కుమార్ అని ఒక మేనేజర్ని అపాయింట్ చేశాం సత్యం ఫౌండేషన్ ద్వారా.
Yes sir.
అతను కొంచెం బాగా IT కంపెనీలకి, అలాగే కార్మిక శాఖ అన్నది మినిస్టర్ గారు యొక్క శాఖ ఇది.
Sir.
ఈ కార్మిక శాఖలో ఉన్న యొక్క సంస్థల దగ్గరికి వెళ్ళి మాకు ఇలాగా మా రామచంద్రపురం నుంచి మమ్మల్ని కూడా తీసుకోవాలి, వాళ్ళకున్న Appointment బట్టి మా నియోజకవర్గానికి కూడా వచ్చి మమ్మల్ని కూడా తీసుకోవాలన్న ఒక యూనిట్ నోట్ పెట్టి అది ప్రతి ఊరూరా చెన్నై వెళ్తున్నారు, విజయవాడ వెళ్తున్నారు, హైదరాబాద్ వెళ్తున్నారు, IT కంపెనీలు తీసుకొస్తున్నారు.
Yes sir. Yes sir. అవును సార్. అవును సార్.
అలాగే 10th వాళ్ళకి జాబులు, ఇంటర్ వాళ్ళకి జాబులు, అలాగే ఐటీఐ వాళ్ళకి జాబులు, అందరికీ కూడా ఎవరికి ఏ అవసరం ఉంటే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ మేము హెచ్ఆర్లను అయితే తీసుకొచ్చి సత్యం ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అకామిడేషన్స్, వాళ్ళ ట్రావెల్స్ అన్నీ కూడా ఖర్చు అంతా సత్యం ఫౌండేషన్ ద్వారా పెట్టుకుని మేము తీసుకొచ్చి ఇక్కడ నిరుద్యోగ అనేవాడు రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, జిల్లా మంత్రిగా జిల్లాలో కానీ ఉండకూడదని ఆయన యొక్క ధ్యేయం, ఆయన ఆదేశించిన ఆదేశాలతో సత్యం ఫౌండేషన్ ద్వారా అవన్నీ చేయగలుగుతున్నాం.
Yes sir. ఇప్పుడు ఈ జాబ్స్ తీసుకునే పర్పస్ ఏదైతే ఉందో అది మెరిట్ ద్వారా తీసుకుంటారా లేకపోతే రికమెండేషన్ ఏమైనా ఉందా?
No recommendation, no recommendation, merit.
No recommendations, merit.
ఈరోజు కూడా జాబ్ మేళా జరుగుతుంది.
Yes sir.
Recommendation కోసం అనేక మంది వస్తున్నారు. నేను వచ్చింది ఏంటంటే నా రికమెండేషన్ ద్వారా తీసుకుంటే వాళ్ళకి company వేళ టెక్ మహీంద్రా వచ్చింది.
Yes sir.
Tech Mahindra అంటే చిన్న company కాదు.
అవును.
రికమెండేషన్ ద్వారా తీసుకుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే తిరిగి వచ్చేస్తారు. వాళ్ళ దగ్గర స్కిల్ ఉండాలి, Merit ఉండాలి.
Yes sir. Yes sir.
Merit స్టూడెంట్లే ఈ జాబ్ మేళాలోకి వెళ్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను జాబ్ మేళాకి వచ్చే విద్యార్థులందరికీ, మీలో ప్రావీణ్యత సంపాదించుకోండి, ప్రావీణ్యత సంపాదించుకుని జాబ్ మేళాలకు రండి. అంతేగాని మేము ఎవరికి ఏమి తీసుకోమని చెప్పడం చేయటం జరగదు. ఈ రోజు కాకపోతే ప్రతి 15 రోజులకు జాబ్ మేళా పెడుతున్నాం.
Yes sir.
ఈరోజు సెలెక్ట్ కాకపోతే మీరు కొంచెం దాని మీద స్టడీ చేసి ఆ స్టడీ ద్వారా మళ్ళా నెక్స్ట్ జాబ్ మేళాకి ట్రై చేయండి, మీరు తప్పగా ఎంపికవుతారని నిన్న జాబ్ మేళాకి పెట్టిన స్పీచ్లో కూడా నేను చెప్పడం జరిగింది.
అవును సార్. ఇప్పుడు వరకు ఎంతమంది జాబ్ పొందుకున్నారు సార్?
3100 మందికి ఇప్పటి వరకు జాబులు ఇవ్వటం జరిగింది.
3000 మెంబర్స్.
వరకు 22 జాబ్ మేళాలు పెట్టడం జరిగింది ఇప్పటి వరకు ఈ సంస్థ ద్వారా.
22 జాబ్ madam. Yes sir.
ఈ సంస్థ ద్వారా కాకుండా ఇంకో 15 జాబ్ మేళాలు వేరువేరుగా పెట్టాం మేము, Mega job మేళాలు.
Yes sir.
ఈ సంస్థ ద్వారా మాత్రం ఇది ఒక 22వ జాబ్ మేళా. దీని ద్వారా 3100 మందికి జాబులు రావటం జరిగింది.
ఈ జాబ్
అంటే ఈ జాబులు కూడా ఒక్క నియోజకవర్గం పరిధిలోనే ఇచ్చామని అనుకోకండి. కొత్తపేట నియోజకవర్గం నుంచి వస్తున్నారు, ముమ్మడివరం నియోజకవర్గం నుంచి వస్తున్నారు, అనపర్తి నియోజకవర్గం నుంచి వస్తున్నారు.
అవునవును.
మన జిల్లాలో అన్ని వైపుల నుంచి, కాకినాడ నుంచి కూడా స్టూడెంట్స్ అధికంగా వస్తున్నారు, రాజమండ్రి నుంచి వస్తున్నారు.
అవును. రావడం జరుగుతుంది.
మేము ఆ పరిధి ఒక్క రామచంద్రపురం నియోజకవర్గానికే ముగింపు ఇవ్వాలని అనుకోలేదు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మా శక్తికి మించి మా శక్తివంచన లేకుండా మేము అలా 15 రోజులకి 20 రోజులకి ఒక జాబ్ మేళా పెడతానే ఉంటాము. ఎవ్వరు అందులో ప్రతిభ ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నిక కావాలి, నిరుద్యోగం లేకుండా చేయాలనేది ఒక సుభాష్ గారి ఆశయంతో, సుభాష్ గారి ఆదేశంతో సత్యం ఫౌండేషన్ నుంచి.